అందరికీ జై భీమ్, జై కాన్షీరామ్, జై భారత రాజ్యాంగం. dharmasamajparty అధినేత డాక్టర్ visharadanmaharaj గారి పిలుపు మేరకు dharmasamajparty ఆధ్వర్యంలో ముఖ్యమంత్రికి 1,00,000 ఉత్తరాల కార్యక్రమంలో భాగంగా వరంగల్ జిల్లా నుండి మరి వరంగల్ జిల్లా వివిధ మండలాల నుండి ముఖ్యమంత్రి కార్యాలయానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము 3000 ఉత్తరాలని ఈ జిల్లా నుండి పోస్టు చేయడం జరుగుతుంది. గత వారం రోజుగా ఈ ఉద్యమాన్ని, ఈ ఉత్తరాల కార్యక్రమాన్ని ఈ జిల్లాలో మరియు అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మేము కొనసాగిస్తున్నాము. మా పార్టీ ఉద్యమంగా ఉన్న సమయం నుండి కూడా మేము గత 10 సంవత్సరాల నుండి 26 జనవరి గణతంత్ర దినోత్సవం రోజున జెండా ఆవిష్కరణ వద్ద రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటాన్ని మరియు భారత రాజ్యాంగ పుస్తకాన్ని ఆవిష్కరణ వద్ద ఉంచాలని మేము కలెక్టర్లకి గత 10 సంవత్సరాలుగా మేము విజ్ఞాపన పత్రాలు ఇస్తున్నాము. కానీ ఇంతవరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. అందుకోసమనే మరి ఈసారైనా ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము భారత రాజ్యాంగాన్ని రక్షించే పార్టీ అని ప్రజలను మభ్యపెడుతూ తిరుగుతుంది కదా. మరి నిజంగా మీకు రాజ్యాంగం మీద అంత గౌరవం ఉంటే, అంత ప్రేమ ఉంటే మరి మేము 1,00,000 మంది మీకు ఉత్తరాలు రాస్తున్నాం కదా, మీరు ఈసారైనా ఈ గణతంత్ర దినోత్సవం రోజుకైనా అధికారికంగా మేము చేస్తున్నటువంటి ఈ 3 డిమాండ్లని, మీకు పంపిస్తున్నటువంటి ఈ 3 డిమాండ్లని ఖచ్చితంగా జీవో రూపంలో ముఖ్యమంత్రి గారు అధికారికంగా మరి అన్ని విద్యా సంస్థలలో, ప్రభుత్వ సంస్థలలో, ప్రభుత్వేతర సంస్థలలో మీరు ఈ 3 పనులు అమలయ్యేటట్టు చేయాలని ఈ సందర్భంగా మేము మరి తెలియజేస్తున్నాం. ఇందులో భాగంగా మేము చేస్తున్నటువంటి 3 డిమాండ్స్ ప్రధానంగా ఏంటి అంటే, గణతంత్ర దినోత్సవం అనేది స్వాతంత్ర దినోత్సవానికి పూర్తిగా భిన్నమైనది. గణతంత్ర దినోత్సవం అంటే భారత రాజ్యాంగ అమలు దినోత్సవం కూడా. ఆ రోజు నుండి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన దినం కాబట్టి మరి జెండా ఆవిష్కరణ దగ్గర ఖచ్చితంగా భారత రాజ్యాంగ పుస్తకాన్ని పెట్టడం అనేది మొదటి డిమాండు. రెండవది, ఆ భారత రాజ్యాంగ రూపశిల్పి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటాన్ని కూడా ఆ జెండా ఆవిష్కరణ దగ్గర ఉంచాలని మేము కోరుతున్నాం. అలాగే ఇంకొక ప్రధానమైన డిమాండ్ ఏంటి అంటే, మరి అన్ని విద్యా సంస్థలలో ఇప్పుడు చదువుతున్నటువంటి ప్లెడ్జీ స్థానంలో మరి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి పీఠికని, ప్రియాంబుల్నే ప్లెడ్జిగా చదవాలి. అంతకంటే గొప్ప ప్లెడ్జి ఏమి ఉండదు. కాబట్టి మరి ఆ భారత రాజ్యాంగ పీఠికనే విద్యా సంస్థలలో ఖచ్చితంగా ప్లెడ్జిగా చదివేటట్టు మీరు జీవోని పాస్ చేసి ఈ గణతంత్ర దినోత్సవం రోజునే ప్రారంభించి దాన్ని కొనసాగించాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ముఖ్యమంత్రి గారికి 1,00,000 ఉత్తరాల డిమాండ్ లేఖని పంపిస్తున్నాం. మరి ఈసారైనా మీరు కనుక ఈ డిమాండ్ని నెరవేర్చకపోతే భారత రాజ్యాంగం పట్ల అటు కేంద్రంలో కానీ ఇక్కడ రాష్ట్రంలో కానీ మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు, మీరు చూపిస్తున్నటువంటి ఆ రాజ్యాంగ ఆదరణ అనేది ఉత్తదే అని, అవన్నీ కూడా ప్రజలని మభ్యపెట్టడానికి చేస్తున్నటువంటి ఒక ప్రగల్భాలని మరి ఈ సందర్భంగా ప్రజలు నమ్మేటువంటి స్థితి ఏర్పడుతుంది. కాబట్టి నిజంగా మీకు భారత రాజ్యాంగం మీద అంత గౌరవం ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఈ యొక్క 3 డిమాండ్స్ని అంగీకరిస్తూ వెంటనే జీవో పాస్ చేసి ఈ గణతంత్ర దినోత్సవం రోజు నుంచి ప్రారంభించి ఈ డిమాండ్స్ని అమల్లోకి తీసుకురావాలని ఈ సందర్భంగా వరంగల్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ కమిటీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. వరంగల్ జిల్లా DSP Dharma Samaj party convener Katkuri Sunil.